Good morning, welcome back to Dharma Creations navya. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. నా దీపం అయితే కంప్లీట్ అయిపోయింది. నిండుగా పూలు అయితే అలంకరించాను. ఇదిగోండి, పొద్దున్నైతే కొంచెం ఎక్కువే తెంపేశాను, కొంచెం పై ఆవిడకి ఇచ్చాను, కొంచెం నేను ఉంచుకున్నాను నేనైతే. ఇంకో విషయం ఏంటంటే బుజ్జిగడికి సెలవు అని గురించి ఇంట్లో ఉన్నాడు హ్యాపీగా. మా ఆయన అయితే బాబుగడికి ఇడ్లీ తెచ్చారు, ఒక ఇరవై రూపాయలు ఇడ్లీ తెచ్చారు. ఆడేమో ఒక నాలుగు ఇడ్లీలు తిన్నాడు, రెండు ఇడ్లీలు ఒగ్గేశాడు, సరిపోతుంది. అదొకటి రాత్రి ఉప్మా చేశాను కదా, ఆ ఉప్మా కూడా ఉంది, అది అది ఇది కలిపి తినేస్తాను అయితే ఇప్పుడు నేను. ఇదిగోండి, టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఆయన అయితే ఫోన్ చేశారు బయటకు వెళ్దామని. ఎక్కడికే అన్నాను, షాపింగ్. నాకు ఇప్పుడేంది షాపింగ్ అన్నాను. మర్చిపోయి నీకు మతి మరపు వస్తుంది ఏంటి ఎక్కువ అన్నాను. అదే తలగంటున్నారు ఏంటంటే, లేదమ్మా బాబు గడి బర్త్డే ఉంది కదా సెవెన్ ఏడో తారీఖున అన్నారు. మరి అటు షాపింగ్ చేసుకోవాలి, నాకు పరవాటి టైంలో మరి అవుతుంది లేదో, డ్యూటీకి వెళ్ళడం అవుతుందో, అదే వెళ్తాము అప్పుడు అవుతుంది లేదో, బిజీ అయిపోతున్నాయేమో అందు గురించి ఇప్పుడు కొనేస్తాను. ఎలాగ బాబు గడికి సెలవు కదా, ఎలాగ నాకు డ్యూటీ కొంచెం లేదు కదా, అందు గురించి వెళ్ళేసి వచ్చేది మా అన్నారు. సరే అనేసి బయలుదేరుతాను నేను ఇప్పుడైతే. అయితే మా అమ్మాళ్ళ ఇంటికి వచ్చాము, అలా షాపింగ్ అని వచ్చాము. షాపింగ్ జరగలేదు కానీ వచ్చేసి అమ్మాళ్ళ ఇంటికి. అమ్మ అయితే నా గురించి ఆఖరికాయలు కూర, సాంబారు, ఇంకా మా ఆయనకి ఇష్టమైన పులిహోర వండేసింది మా అమ్మ అయితే. ఇప్పుడైతే మేము తినేస్తాము. మేమైతే ఇప్పుడే వచ్చాము. తండ్రి కొడుకులు చూడండి ఏం చేస్తున్నారో, రిమోట్ కార్తో ఆడుతున్నారు. ఇదిగోండి, అయ్యో కాలు వెళ్ళి పడిపోయింది చూడండి. అలాగే హ్యాపీ ఎంజాయ్ చేస్తున్నాడు బుజ్జిగాడు. రేపు ఎలాగవుతుందో తెలియదు కానీ ఇవాళ మాత్రం స్కూల్కి వెళ్తాడు. ఒంగోలు తీయలేకపోతున్నారు మా ఆయన. ఆ చిన్న కారు తీయలే చూడండి, చిన్న కారు తీయలేరట ఒంగోలు కూడా. ఇంకోండి ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. మళ్ళీ పడిపోద్ది పడిపోద్ది. మా ఆయన బయటకు తీసుకుని వెళ్తాను అన్నారు. అందుగురించి గబగబ పనులను చేసుకున్నాను. పాపం అతనికి మళ్ళీ కొంచెం ఫీవర్ లాగా వచ్చేసింది, అందుగురించి మరి బయటకు వెళ్ళట్లేదు. ఇవన్నీ వేడి నీళ్ళు ఎచ్చబెడదామని అప్పుడు అమ్మలు తెచ్చుకున్న పెద్ద బిందె టైప్లో ఉంటుంది, కొద్దిగా ఎచ్చబెడదామనేసి తీసి ఉంచాను. బాబుగడికి కూడా పనికి వస్తాయి కదా అని ఉద్దేశంతో. అసలు మనకి వాతావరణం కూడా బాగోట్లేదు, కోల్డ్ కూడా వచ్చేసింది కదా, అందుగురించనే అదే జ్వరాలు జలుబులు అందరికీ వచ్చేస్తున్నాయి కదా, ఆ భయం కానీ నేను వేడి నీళ్ళు ఎచ్చబెడుతున్నాను ఇప్పుడైతే. ఇంకా వంట చేసిన పని కూడా లేదు, ఎందుకంటే పులిహోర కూడా కట్టేసింది మా అమ్మ. చూపెడుతుంది చూడండి. ఆల్రెడీ వీడియోలో చెప్పాను కదా బట్టలకి వెళ్ళాలి, బాబు కూడా బర్త్డే ఉంది అని అనుకున్నా. కానీ నాకు ఏ డ్రెస్లు నచ్చలేదేమో, ఎందుకో తెలియదు, నాకు అసలు ఏమీ నచ్చలేదు. అది ఇప్పుడు చూడండి బీచ్లో ఆడుతాం కదా, అలాంటి డ్రెస్లో ఏం బాగుంటాయి బర్త్డే పిల్లలకి, చిన్న పిల్లలకి అలా బాగోవు కదా, మంచిది ఏదైనా డిఫరెంట్గా ఉంటే బాగుంటుంది కదా, ఆ ఉద్దేశానికి మరి నేను తీసుకోలేదు. ఇంకా ఇక్కడికి వచ్చి గోపాలపట్నం, మన గోపాలపట్నంలో తీసుకుందని ఉద్దేశానికి తీసుకుంటాను. అమ్మ అయితే పులిహోర కట్టింది, ట్రెడిషనల్గా సాంబార్ కలుపుకోవడానికి కట్టింది. పాపం మా ఆయనకు ఫుల్ ఫేవరు, కొంచెం పాలుగా ఉంది నాకైతే. ఉత్సాహంగా ఉండవలసిన మనిషి ఫేవర్తో ఉన్నారు. కప్పుకున్నారు దుప్పటి, కొద్దిగా ఇచ్చే నోరు చవిగా ఉంటుందని పులిహోర మా అమ్మ చేసింది.
ఉందండి టిఫిన్ తినేసాం పులిహోర అనేది. మా ఆయనకి ముందు ఇచ్చాను, ట్యాబ్లెట్లు వేయాలి కదా అనేసి ఎనిమిదిన్నరకి ఇచ్చాను. ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత ఒక తొమ్మిదిగా తొమ్మిది తొమ్మిదిన్నరకి ట్యాబ్లెట్లు అయితే ఇచ్చేసాను. నేను వేడి నీళ్ళు అచ్చిపెట్టాను. తాగరగాలనుకున్నాను కానీ నిండగా ఎచ్చిపెట్టిన నీళ్ళని కొంచెం సగానికి అయిపోయినాయి. హద్దు దానికి తీయతం తగ్గేంత వరకు అయిపోయాయి. బుజ్జిగోడకు కూడా కొద్దిగా చల్లబరిచి అదే నీళ్ళు పెట్టాను. నేను అవే తాగేసాను. ఎందుకు ఆ రిస్కులు తీసుకోవడం అనేసి అవే తాగబెట్టాను. అతను పడుకున్నారు, కొంచెం బాధగా ఉంది. సందడి సందడిగా అతను మాట్లాడినా మాట్లాడకపోయినా ఆడినా పాడినా కొంచెం అటు ఇటు తిరిగితే కొద్దిగా సరదా అనిపిస్తుంది. అలాగా డల్గా ఉన్నారు, అదే బాధ అనిపించింది మాకైతే. బుజ్జిగా డల్ అయిపోయాడు, నాన్నకు బాగోలేదని కానీ. ఇదండి వ్లాగ్ మీకు నచ్చింది అనుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెటర్గా తీయడానికి ట్రై చేస్తుంటుంది మీ navya. Okay, bye, good night. Good night చెప్పు.